ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యనామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. Living Water అనేటటువంటి ఈ ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చిన్న వర్తమానాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని విందాం. 5 సంవత్సరాల వరుణ్ తన తండ్రి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. నాన్న, అందరూ నిజమే చెప్పాలి అంటారు కదా, అసలు నిజమంటే ఏమిటి, అది ఎలా ఉంటుంది అని అమాయకంగా అడిగాడు. తండ్రి చిరునవ్వుతో వరుణ్ణి దగ్గరికి తీసుకున్నాడు. నిజం ఎలా ఉంటుందో తెలియాలంటే నీకు నేను ఒక కథ చెప్తాను, విను అని మొదలుపెట్టాడు. ఒక దట్టమైన అడవిలో ఒక గుంటనక్క వాళ్ళ అమ్మతో కలిసి ఒక చిన్న గడ్డి గుడిసెలో ఉండేది. అది బాగా చలికాలం, చలి పులిలా వణికిస్తోంది. ఆ రోజు ఆ చిన్న నక్క ఆహారం కోసం అడవిలోకి వెళ్ళింది. అడవిలో ఒక చనిపోయిన జంతువు తనకి కనిపించింది. అబ్బా, ఈరోజు మంచి మాంసం దొరికింది అని సంబరపడింది. వెంటనే ఒక పెద్ద మాంసం ముక్కను నోట కరుచుకుంది. కానీ అక్కడ చలి ఎక్కువగా ఉండడంతో ఇంటికి వెళ్ళి హాయిగా తిందాం అని బయలుదేరింది. దారిలో వెళుతుండగా అడవిలో ఒక చోట కారు చిచ్చు రగులుకుంది. కారు చిచ్చు అంటే అడవిలో మంటలు రేగాయి. ఆ మంటల దగ్గరికి రాగానే నక్కకు వెచ్చగా హాయిగా అనిపించింది. అక్కడ ఒక కాలుతున్న దుంగ ఉంది. అక్కడే కూర్చొని మాంసం తినడం మొదలుపెట్టింది. అంతలో ప్రమాదవశాత్తు ఆ మాంసం ముక్క మంటలో పడిపోయింది. నక్క కంగారుగా ఒక కర్రతో ఆ ముక్కను బయటికి తీసింది. ఆ మాంసం ముక్క మంటలో కాలి మెత్తగా ఉడికి మంచి వాసన వస్తుంది. సరేలే, ఇది ఎలా ఉందో అని ఉడికిన ఆ ముక్కను రుచి చూసింది. అద్భుతం! పచ్చి మాంసం కంటే కాల్చిన మాంసం చాలా రుచిగా ఉంది. నక్కకు ఒక ఆలోచన వచ్చింది. ఈ నిప్పు చాలా బాగుంది, ఇది ఉంటే చలివేయదు, మాంసం కూడా రుచిగా మారుతుంది, దీనిని మా ఇంటికి తీసుకువెళ్తాను అనుకుంది. వెంటనే ఆరిపోని ఎర్రగా మండుతున్న కొన్ని బొగ్గులను జాగ్రత్తగా ఒక సంచిలో వేసుకొని ఇంటికి పరుగులు తీసింది. ఇంటికి వెళ్ళాక ఆ బొగ్గులను తన గదిలో ఒక మూల పోసి ఊదడం మొదలుపెట్టింది. అయితే ఆ నిప్పు నుంచి పొగ రావడం మొదలైంది. ఆ పొగంతా ఇల్లంతా వ్యాపించింది. పక్క గదిలో ఉన్న నక్కకు ఆ వాసన వచ్చి పక్క గది నుంచే తల్లి అరవసాగింది. ఏం చేస్తున్నావురా, ఇల్లంతా పొగెందుకు వస్తోంది, అక్కడ ఏముంది అని అడిగింది.
పిల్లనక్క భయపడింది. అమ్మకు నిజం చెప్తే కోప్పడుతుందేమోనని భయపడి, ఏం లేదమ్మా, ఇక్కడేవో ఎలుకలు పరిగెడుతుంటే దుమ్ము లేచింది అంతే, అందుకనే వచ్చింది ఈ పొగ అని బొంకింది. అమ్మ నమ్మలేదు. దుమ్ము వాసనలా లేదే, ఏదో కాలుతున్న వాసన వస్తోంది అంటూ దగ్గరకు రాబోయింది. పిల్లనక్కకు ఏం చేయాలో తోచక గబగబా బయట ఉన్న ఎండుటాకులు చెత్తా చెదారం తీసుకువచ్చి ఆ మండుతున్న నిప్పు బొగ్గులపై కప్పేసింది. ఇప్పుడు నిప్పు కనిపించడం లేదు, పైనంతా ఆకుల కుప్పే కనిపిస్తోంది. వెంటనే ఇప్పుడు తల్లి దగ్గరికి రాగానే, ఏం లేదమ్మా, ఇక్కడ నేలంతా చల్లగా ఉందని పడుకోవడానికి ఆకులతో మెత్తని పరుపు చేశాను అంతే అని అబద్ధం చెప్పింది. ఆ తల్లి నక్క అది విని, అవునా, సరే అయితే పడుకో అని చెప్పేసి వెళుతూ ఉన్నప్పుడు తన అబద్ధాన్ని అమ్మకు నమ్మించాలని అమ్మ చూస్తుండగానే దర్జాగా ఎండుటాకుల కుప్పల మీద పడుకుంది. అంతే, అడుగునున్న నిప్పు ఆరలేదు కదా, పైనున్న ఎండుటాకులు కాలిపోవడంతో నిప్పు వేడికి ఒక్కసారిగా భగ్గుమని మంటలు లేచాయి. ఆకులపై పడుకున్న ఆ పిల్లనక్క వీపు కాలింది. అమ్మో, నా వీపు కాలిపోయింది, రక్షించు అని గట్టిగా ఏడుస్తూ పైకి లేచింది. కానీ అప్పటికే మంటలు ఆకుల నుంచి గడ్డి గుడిసెకు అంటుకున్నాయి. చూస్తుండగానే ఇల్లంతా మంటలో చిక్కుకుంది. తల్లినక్క ఆ పిల్లనక్క ప్రాణాలు దక్కించుకోవడానికి బయటకు పరుగులు తీశాయి. కానీ వాళ్ళు ఉండడానికి ఉన్న ఆ చిన్న ఇల్లు కూడా మంటల్లో కాలి బూడిదైపోయింది. ఆ చలిలో తల్లి బిడ్డ నిలవలేక, ఉండడానికి ఇల్లు లేక చాలా ఇబ్బంది పడ్డారు. కథ పూర్తి చేసి తండ్రి వరుణ్తో ఇట్లా అన్నాడు, చూశావా నాన్న, ఆ పిల్ల నక్క నిప్పులు తెచ్చాను అని నిజం చెప్పి ఉంటే వాళ్ళమ్మ జాగ్రత్త చెప్పేది, ఇల్లు నిలిచేది. కానీ నిప్పును దాచడానికి ఆకులు అనేటటువంటి అబద్ధాన్ని వాడింది. ఆ అబద్ధం వలన ఇల్లు పోయింది, తన ఒళ్ళు కాలింది, వాళ్ళమ్మ కూడా బాధపడింది. ఈ కథ ద్వారా నీకేం తెలిసింది? నిజం నిప్పు లాంటిది, అబద్ధం ఎండు గడ్డి లాంటిది. నిజాన్ని దాచడానికి మనం అబద్ధం అనే ఎండుగడ్డిని ఎంత కప్పినా ఏదో ఒక క్షణంలో నిజం బయటపడుతుంది. ఆలోపే అబద్ధం మనల్ని, మన చుట్టూ ఉన్న వాళ్ళను దహించి వేస్తుంది. అందుకే నిజం చెప్పడానికి భయపడినా పర్లేదు, కానీ అబద్ధం చెప్పి ఆపద తెచ్చుకోకూడదు. మనం చెప్పుకున్న ఈ కథలో గుంటనక్క నిప్పును దాచడానికి ఎండుటాకులను వాడింది. చివరికి ఆ నిప్పు ఆకులను కాల్చుకొని బయటకి రావడమే కాకుండా తన ఇల్లు కాలడానికి, తన ప్రాణానికే ముప్పు రావడానికి కారణమైంది.
బైబిల్ గ్రంథం కూడా అబద్ధం గురించి, పాపాన్ని దాచిపెట్టడం గురించి సరిగ్గా ఇదే హెచ్చరిక చేస్తుంది. నిప్పును ఒడిలో పెట్టుకుంటే కాలకుండా ఉంటుందా? ఆ నక్క నిప్పును దాచుకొని పడుకుంది. బైబిల్లో సామెతల గ్రంథం సరిగ్గా ఇదే విషయాన్ని ప్రశ్నిస్తోంది. ఒకడు తన రొమ్మున నిప్పులు ఉంచుకునిన ఎడల అతని వస్త్రములు కాలకుండా ఉండునా? నిప్పుల మీద నడిచేవాని కాళ్ళు కాలకుండా ఉండునా అని సామెతల గ్రంథము 6వ అధ్యాయము 27, 28 వచనాలు మనల్ని ప్రశ్నిస్తూ ఉంటాయి. అబద్ధం అనేది నిప్పులాంటిదే. దాన్ని గుండెల్లో, మనసులో దాచుకుంటే మనశ్శాంతినివ్వదు, మన జీవితాన్ని దహించి వేస్తుంది. దాచిపెట్టేవాడు వర్ధిల్లడు అని వాక్యం సెలవీయబడతా ఉంది. నక్క తన తప్పును ఒప్పుకోకుండా దాచిపెట్టి అందుకే నష్టపోయింది. తప్పులు ఒప్పుకొనక దాన్ని దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందుతాడు. సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనం. మనం చేసిన చిన్న తప్పును కప్పిపుచ్చుకోవడానికి అబద్ధం ఆడితే అది పెరిగి పెద్దదై మన నాశనానికే దారితీస్తుంది. దేవుని ముందు నిజం ఒప్పుకుంటే క్షమాపణ, క్షేమం దొరుకుతాయి. నిజం ఎప్పటికైనా బయటపడుతుంది. ఆకులు నిప్పును ఎక్కువసేపు దాచలేకపోయాయి కదా, అలాగే అబద్ధం కూడా నిజాన్ని దాచలేదు. గూఢమైనదేదియు బయలుపడక మానదు, దాచబడినదేదియు తెలియబడకయు బయలుపడకయు ఉండదు. లూకా సువార్త 8వ అధ్యాయం 17వ వచనం. మనం మనుషులకు అబద్ధం చెప్పి తప్పించుకోవచ్చు అనుకుంటాం, కానీ దేవుని కన్నుల నుండి ఏది దాగదు. సమయం వచ్చినప్పుడు ఆకులు కాలిపోయినట్లు మన అబద్ధాలు కూడా బయటపడతాయి. ఒక చిన్న నక్క తల్లికి నిజం చెప్పి ఉంటే ఒక చిన్న మందలింపుతో సరిపోయేది. కానీ అబద్ధం చెప్పడం వలన దేహము కాలింది, ఇల్లు కూలిపోయింది. అలాగే మనం కూడా దేవునికి, పెద్దలకు భయపడి అబద్ధం ఆడితే పెద్ద ప్రమాదాలను కొని తెచ్చుకుంటాం. నిజం నిప్పు లాంటిది, అది అజ్ఞానాన్ని పోగొడుతుంది. కానీ అబద్ధం అనే ఎండుగడ్డితో దానిని కప్పేయడానికి ప్రయత్నిస్తే అది మనల్నే కాల్చేస్తుంది. కాబట్టి యేసు ప్రభు చెప్పినట్లుగా సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయును అని యోహాను సువార్త 8:32లో చెప్పినట్లుగా అది మనం నమ్మి ఎల్లప్పుడూ నిజాయితీగా ఉందాం. ప్రియమైన వారలారా, ఈ సందేశం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్రియమైన వారలారా, మన జీవితంలో మన యొక్క తప్పులను దాచిపెట్టుకునినటువంటి వాడు వర్ధిల్లడు. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడే కనికరాన్ని పొందుతాడు. మనం ఎన్ని నాళ్ళు నిప్పులాంటి ఆ యొక్క నిజాన్ని దాచిపెట్టినా ఏదో ఒక రోజు అదంతా మనల్ని దహిస్తుంది. మనలో ఉండేటటువంటి పాపాలు మనం కప్పిపుచ్చుకుంటూ మన జీవితాన్ని కొనసాగించినంత కాలం, దేవునితో సమాధానం లేకుండా బయటకు తిరిగినంత కాలం మన జీవితంలో మనశ్శాంతి అనేది ఉండదు. కారణం, ఒకడు తన రొమ్మున నిప్పులు ఉంచుకుని ఎడల, పాపాన్ని తన హృదయంలో ఉంచుకుని ఎడల అది చివరికి నరకాగ్నిలో కాల్చివేయబడతాడు అతను. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుని ఎదుట మన యొక్క ప్రతి పాపమును ఒప్పుకునే వారిగా మనం ఉన్నాము. కాబట్టి దేవుని ఎదుట మన యొక్క ప్రతి పాపములను ఒప్పుకుందాం. దేవుని సన్నిధిలో మొర్ర పెడదాం. ప్రార్థన. దేవా, నీకు వందనాలు. ఈరోజు ఈ యొక్క చిన్న కథ ద్వారా నాతో మీరు మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి వందనాలు. దేవా, నీ నుంచి తప్పించుకుంటూ లోకంలో పడిపోతూ జీవితాన్ని వ్యర్థంగా గడుపుతున్నటువంటి నన్ను ఈరోజు ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఉన్నారు. ఇందును బట్టి మీకు స్తోత్రాలు. నా జీవితము సర్వనాశనం అవడానికి కారణం నా యొక్క పాపమే. దేవా, నన్ను క్షమించండి. మీ రక్తంలో నన్ను కడగండి. దేవా, ఈ పాపం నుంచి నన్ను బయటపడవేయండి. ఇప్పటికైనా నన్ను స్వతంత్రునిగా మీరు చేయండి. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని చెప్పేసి నీ వాక్యం చెప్పబడతా ఉంది. మీరే సత్యము కాబట్టి మిమ్ములను నేను ఆశ్రయించి ఉండి ఉండగా దేవా, నన్ను స్వతంత్రునిగా చేయండి. నీ మార్గంలో నన్ను నడిపించండి. పాప విముక్తుణ్ణి చేయండి. దేవా, నీ రాజ్యము కొరకు, నీ కొరకు జీవించేటటువంటి గొప్ప భాగ్యమును నాకు అనుగ్రహించమని యేసయ్య యొక్క దివ్యనామంలో వేడుకుంటున్నాము. ఆమెన్.